ఈరోజు మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగిందండి, పాట్స్ ఎప్పుడు అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి. మనం ఏంటంటే బ్రీడింగ్ పేరు తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడు సపోజ్ మీరు అనేది అక్వేరియం షాప్స్లో కానీ పెట్ షాప్స్లో కానీ బర్డ్స్ కొంటారు కదండి, మేల్ ఫీమేల్ కూడా ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే మామూలు కేజ్తో పాటు పాట్ కూడా ముందుగా అరేంజ్ చేసుకుంటారండి. కొంతమంది ఏం చేస్తారంటే పాట్ ముందుగా అరేంజ్ చేసుకోవడం రాకపోవడం, లేదంటే అరేంజ్ చేసుకోవాలని ముందుగా తెలియకపోవడం ఏంటంటే చాలామంది కూడా పాట్స్ అయితే అరేంజ్ చేసుకోరు. ఇప్పుడు మేబీ ఏంటంటే మీ దగ్గర మేల్ ఫీమేల్ అనేది మీకు పాట్స్లోకి వెళ్ళాలంటే మాత్రాన ఫస్ట్గా మీరు చేయవలసింది ఏంటంటే బ్రీడింగ్ పేరు అయితే మాత్రాన మీ దగ్గర పక్కా బ్రీడింగ్ పేరు రింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ పెద్ద సైజు బ్రీడింగ్ పేరు అంత ముందు ఒకళ్ళ దగ్గర ఎక్స్పర్ట్ పిల్లలు చేసింది అనుకుంటా మీ దగ్గర అనేది ఉన్నదైతే మీరు ఏం చేస్తారంటే ముందుగా పాట్స్ అరేంజ్ చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. లేదు భయ్య మామూలుగా 6 మంత్స్ అనేది మొన్నే వచ్చింది, అసలు ఇంతవరకు కూడా బ్రీడింగ్ అవ్వలేదు, ఓన్లీ చిక్సే కొంచెం పెద్ద అయిన తర్వాత మేము తెచ్చుకున్నాం అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీరు కేజీలో ఫస్ట్ అనేది పాట్స్ అరేంజ్ చేయకండి, మామూలుగా అనేది ఆ పేరు అనేది వదిలేయండి. ఆ పేరుని వదిలిసిన తర్వాత మీకు ఏమవుద్దంటే ఆ పేరు అనేది మీకు చూడండి, మీకు 4-5 రోజులు పోయిన తర్వాత మేల్ ఫీమేల్స్ అనేది కిస్సింగ్స్ అవుతూ ఉంటాయండి, అంటే మ్యాథ్ తినిపించుకుంటూ ఉంటాయి. అప్పుడు ఆ టైలెట్ అంటే మీరు అప్పుడు పాట్స్ అరేంజ్ చేసుకోవచ్చండి. అలాగే పాట్స్ అనేది మీరు ఎలా అరేంజ్ చేసుకోవాలంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పాట్స్ మనకు అనేది సెంటర్లో కడతారండి. అంటే మనకి కేజ్ ఉందనుకోండి, కేజీకి మధ్యలో కడతారు. ఎప్పుడు కూడా పాట్ అనేది కేజ్ మధ్యలో అనేది కట్టకూడదు. ఇప్పుడు మీ దగ్గర మేల్ ఫీమేల్ అనేది అంత ముందే మీ దగ్గర బీడింగ్ చేసి పిల్లలు చేసాయనుకోండి, ఆ టైంలో మీరు సెంటర్ కొట్టుకోవచ్చు, ఎక్కడైనా కొట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆ జత కాబట్టి రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ కొత్తగా బీట్ చేసే వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా పాట్ అనేది ఏంటంటే రైట్ సైడ్లో కానీ లెఫ్ట్ సైడ్లో కానీ కొట్టుకోవాలండి. ఎందుకు భయ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో కొట్టుకోవాలంటే మీకు అనేది మేలు ఫీమేల్ అనేది ఎప్పుడు కూడా మనకు అనేది తీసిరాగానే కలవండి, దూరం దూరంగా ఉంటాయి. మీరు ఏంటంటే పాట్ సెంటర్లో కట్టారనుకోండి, పాట్ అటుపక్కల మేలు కూర్చుంటుంది, ఇటుపక్క వచ్చి ఫీమేల్ కూర్చుంటుంది. ఈ ప్రాబ్లం చాలామంది వస్తుందండి. అంటే మేల్ ఒక దగ్గర ఉంటుంది, ఫీమేల్ ఒక దగ్గర ఉంటుంది. ఒకవేళ మేల్ ఫీమేల్ దగ్గరికి వెళ్ళినా సరే మళ్ళీ ఫీమేల్ అక్కడి నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుద్ది. మధ్యలో పాట్ ఉంటుంది కాబట్టి రెండిట్లో కూడా మళ్ళీ అడ్డంగా ఉంటుంది కాబట్టి అటు ఇటు ఇటు కూర్చుంటాయండి. ఇప్పుడు మీరు ఈ Budgies చూస్తున్నారు కదండి, మీకు పాట్ అనేది అంటే లెఫ్ట్ సైడ్ కట్టడం జరిగింది. లెఫ్ట్ సైడ్ కట్టడం జరిగింది, ఏమైందంటే మేల్ ఫీమేల్ అనేది ఒక పక్కనే ఉన్నాయి. ఎందుకంటే వాటికి అనేది అటుపక్క వెళ్ళే అవకాశం లేదు. వెళ్తే వెళ్తే మాత్రం అనేది కంపల్సరీ పాట్స్లోకి వెళ్ళాలి, వేరే వేరే దగ్గరికి వెళ్ళి కూర్చోడానికి అయితే అవకాశం ఉండదు. ఎందుకంటే అటుపక్క పాట్ ఉండదు కాబట్టి అటుపక్క కర్ర అనేది ఏంటంటే నుంచోడానికి కూర్చోడానికి అయితే ఉండదు. ఓన్లీ పాట్ మాత్రం ఆనుకుని ఉంటుంది కర్ర అనేది. ఈ మాత్రం కూర్చోవాలన్నా సరే ఒకవేళ ఆడుకొని ఏమన్నా సరే ఇటుపక్కే ఆడుకోవాలి. అందువల్ల ఏంటంటే మేల్ ఫీమేల్ కానీ అండర్స్టాండింగ్ దగ్గరగా అంటే దగ్గరగా ఉంటేనే మనకు అనేది అండర్స్టాండింగ్ గట్టిగా ఉంటుంది. అదే దూరం అది ఎక్కడ ఉంది ఇది ఎక్కడ ఉంది అనుకోండి, దాని ఫుడ్ అది తింటుంది, మామూలు ఫుడ్ తిని అది కర్రకి ఎక్కిపోతుంటుంది, ఇది ఫుడ్ తిని కర్రకి ఎక్కిపోతుంది. అంతమించి తప్ప వీళ్ళకి అనేది బీడింగ్ అనేది ప్రాసెస్ అనేది చాలా లాంగ్ టైం అయిపోతుంది మనకు అనేది. అదే పక్క పక్కన ఉన్నాయనుకోండి, ఇప్పుడు మీరు చూస్తున్నారండి, మీకు చూస్తున్నారు కర్ర అనేది ఇటుపక్క అంతా ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్నదంటే మేల్ ఫీమేల్ చక్కగా కూర్చున్నాయి. అటుపక్క వెళ్ళాలంటే మాత్రం మీకు పాట్ అడ్డం వస్తుంది. పాట్ అడ్డం రావడం అంటే అయితే డైరెక్ట్ పాట్లోకి వెళ్ళాలి. దానివల్ల ఏంటంటే మీకు అనేది పాట్ కూడా కానీ యూ బాగా కనబడుతుంటుంది. ఒక మేల్ ఫీమేల్ అనేది కిసింగ్ సైడ్ ఏంటంటే మీకు మేల్ అనేది ఎంకరేజ్మెంట్ చేయడంతో ఫీమేల్ కూడా ఈజీగా అనేది పాట్స్లోకి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి మీకు ఎలా పెట్టుకుంటే.
చాలామంది తెలియకంటే పాట్స్ సెంటర్లో కట్టేస్తూ ఉంటారు, మేలో జడిపక్క కూర్చున్నది, ఫీమేల్ ఇటుపక్క కూర్చున్నదండి. ఈ ప్రాబ్లం కూడా వస్తుంది. అందువల్ల చాలామంది కూడా పాట్స్ అరేంజ్ చేసేటప్పుడు అంటే కొద్ది గొప్ప కొంచెం తెలిసి అరేంజ్ చేసుకో, అంటే తొందరగా బీడింగ్ అవ్వాలంటే. బట్ మాకు ఎప్పటికైనా బీడింగ్లు అవ్వాలి పర్లేదు భయ్య, ఎటువంటి ప్రాబ్లం లేదంటే మాత్రం మనం ఎలా పెట్టుకున్నా ప్రాబ్లం లేదండి. దాని టైం వచ్చినా వెళ్తుంది. లేదు మాకు తొందరగా వెళ్ళాలంటే మాత్రం దాని మైండ్ సెట్ మార్చాలంటే మాత్రం దానికి తగ్గట్టుగా మనం అరేంజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా అరేంజ్ చేసుకుంటే మీకు అనేది చక్కగా అనేది మీకు అనేది బీడింగ్లు అవుతూ ఉంటాయి. నెక్స్ట్ పాట్స్ చాలామంది అడుగుతున్నారు భయ్య ఏ పాట్స్ పెట్టుకుంటే బెటర్ అని చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని కొండల షాప్లోకి వెళ్తుంటే వాళ్ళని లవ్ బర్డ్ సంబంధించిన శంఖాలు అయితే ఇస్తున్నారు, అది శంఖం టైప్ వస్తుంది ఎదరికనేది వేస్తున్నారు. కొంతమంది వచ్చి పాట్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఏది పెట్టుకోవాలంటే మాత్రం మీకు నేను ఓపెన్గా చెప్తాను మీకు అనేది ఏ టాప్ బీటర్స్ అన్నా సరే మీరు ఎక్కడైనా ఏ వీడియోనా చూడండి, మీకు అనేది ఒకప్పుడు అనుకోండి ఒక 5 years back 6 years back అనేది శంఖాలు అయితే ఓడారు. బట్ ప్రజెంట్ అయితే శంఖాలు అయితే ఎవరు వాడట్లేదు. ప్రజెంట్ అందరూ కూడా పాట్సే వాడుతున్నారండి, అంటే కొండలే వాడుతున్నారు. ఎందుకు కొండలు వాడుతున్నారంటే కొండలో మీకు అనేది విజిగా అనేది గాలి అనేది వెళ్తూ ఉంటుంది. మీకు అదే శంఖాలు అనుకుంటే గాలి అది ఓన్లీ శంఖ మొత్తం మూస్తుంటుంది, ఎదురు చిన్న హోల్ ఉంటుంది. అందువల్ల శంఖాలు కొంచెం గాలి ఎక్కువ ఆడదు. బట్ ఈ పాట్స్లో అనుకోండి మీకు అనేది ఎదరే కన్నం ఉంటుంది కాబట్టి ఈజీగా మీకు గాలి ఆడుద్ది కాబట్టి అందువల్ల అందరూ పాట్స్ పెడుతున్నారు. పాట్స్ పెట్టడానికి ట్రై చేయండి. బట్ పాట్స్ మరి కన్నం అనేది ఎలా పెట్టుకోవాలంటే మాత్రం మనం ఒక వీడియో చేసామండి, మన ఛానల్లో వీడియో చేసాం, డెఫినెట్గా ఒకసారి చూడండి పాట్స్ అనేది ఎలా హోల్ పెట్టాలని చెప్పేసి నా వీడియో అయితే మీకు ఉంటుంది. నేను మేబీ పించెస్కి హోల్డ్ చేసినప్పుడు అయితే పెట్టాను అనుకుంటున్న వీడియో అనేది. లేదంటే మన యూట్యూబ్లోనే చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. బట్ మన ఆ వీడియోస్ చూడలేని లేదు, మీరు అనేది యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. పాట్స్ హోల్స్ ఎలా పెట్టాలని చెప్తే మీరు ఆటోమేటిక్గా అనేది వీడియోస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మీకు అనేది యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే పాట్స్ అనేది మీరు కొనుక్కొని తెచ్చుకొని చక్కగా హోల్స్ అనేది మీరే పెట్టుకోవచ్చు. అలా కాకుండా పాట్స్ హోల్స్ కొనుక్కొని ఇప్పుడు కొంచెం ఎక్కువ రేట్ అవుతుంది అనేది తెలిసింది. బట్ ఏంటంటే నేనైతే ఎప్పుడు కొనను, ఎందుకంటే నాకు హోల్స్ పెట్టుకోవడం తెలుసు కాబట్టి నేను డైరెక్ట్ పాట్ తెచ్చుకుంటాను. పాట్ తెచ్చుకుని ఆటోమేటిక్గా అనేది నేను కన్వర్జ్ పెట్టేసుకుంటాను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. కొంచెం తెలియని ఏంటంటే కొంచెం ఎక్కువ అమౌంట్ కొనుక్కుంటున్నారు. బట్ చాలా సింపుల్ అండి, ఒకేసారి మీకు అలవాటు అయితే నెక్స్ట్ టైం మీరే పాట్స్ అనేది హోల్డ్ చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈజీగా అవుద్ది మీకు అనేది. బీడింగ్ కావాలంటే కంపల్సరీ పాట్స్ ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు భయ్యా చెక్క బాక్సులు పెట్టచ్చు అని అడుగుతున్నారు. బట్ చెక్క బాక్సులు పెట్టడం ద్వారా కూడా బీడింగ్లు అవుతాయి. బట్ ఏంటంటే రిజల్ట్స్ అనేది ఏంటంటే మనకు అనేది పాట్స్లో ఎక్కువ ఉంటుందండి రిజల్ట్ అనేది. అందువల్ల అందరూ పాట్సే పెడతాం. చెక్క బాక్స్లో అనేది మనకు అనేది రిజల్ట్ తక్కువ ఉంటుంది. రిజల్ట్ తక్కువ ఉన్నది ఏంటంటే మీకు అనేది దాని గురించి వీడియో చేస్తాను. ఒకవేళ అడగండి మీరు కామెంట్లో అడిగితే భయ్యా దాని గురించి వీడియో చేయండి అంటే చెక్క బాక్స్ పెట్టుకోవాలి పాట్స్ పెట్టుకోవాలని అడిగితే మాత్రం కంపల్సరీ వీడియో చేస్తాను. చాలామంది కూడా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రాన కింద కామెంట్ చేయండి, భయ్యా దీని గురించి వీడియో చేయబోయ్ అంటే మాత్రం డెఫినెట్గా వీడియో చేస్తానండి మీకు అనేది. ఎందుకంటే నేను చాలా వాటి గురించి బోర్డ్స్ గురించి చాలా వీడియోలు చేసేసాను. అందువల్ల నెక్స్ట్ ఈ వీడియో చేద్దామన్నా సరే ఇది రిపీట్ అవుద్దామని చెప్పేసి వీడియో చేయట్లేదు. బట్ మీరు కామెంట్ పెడితే మాత్రం ఆ కామెంట్ బట్టి వీడియోలు చేయడం జరుగుద్ది మనం అనేది. ఎందుకంటే దాదాపు 1 ఇయర్ నుంచి నేను వీడియోలు చేస్తూ ఉంటున్నాను. బట్ బోర్డ్స్ అన్ని వాటికి సంబంధించిన అన్ని వీడియోస్ చేయడం జరిగిందండి. బట్ ఏంటంటే మళ్ళీ రిపీట్ వీడియోస్ ఎందుకు చేయడం అని చెప్పేసి నేను అనేది కొంచెం 2 రోజులు 3 రోజులు గ్యాప్ వచ్చేయడం చేయడం జరుగుతుంది. కానీ మీరు కామెంట్ పెడితే మాత్రం పలానా డౌట్స్ ఉన్నాయి భయ్యా దాని గురించి డౌట్ ఉంది, దాని గురించి వీడియో చేయబోయంటే మాత్రం డెఫినెట్గా చేస్తాను. ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్ అయితే అలాగైతే కామెంట్ పెట్టారో ఆ కామెంట్ గురించి అయితే ఈ వీడియో చేయడం ఎలా జరిగిందో మీ గురించి కూడా వీడియో చేయడం జరుగుద్ది. పాట్స్ అయితే అలా అరేంజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు మరీ మరీ చెప్తున్నాను, మీరు అనేది పాట్స్ కట్టుకున్నప్పుడు మాత్రం చాలా గట్టిగా కట్టుకోవాలి. ఎందుకంటే మేల్ ఫీమేల్ అనేది మీకు ఎక్స్పర్ట్ పిల్లలు చేయడం మాత్రం మెయిన్గా అనేది పాట్ గట్టిగా ఉండాలి. మీకు పాట్ మాట తూగుతుంది అనుకోండి, ఆ టైంలో కూడా ఎక్స్ అయితే పగలగొట్టేస్తాయండి. ఇది ఒకటి చెప్పడం మర్చిపోయాను మీకు అనేది. పాట్ మనం టైట్గా కొట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పాట్ అనేది ఊడిపోకుండా కొట్టుకోవాలి. ఎందుకంటే ఎక్స్ పెట్టిన తర్వాత పాట్ ఊడిపోయింది అనుకోండి, ఎక్స్ అనేవి పోతాయి. పార్ట్స్ గట్టిగా కొట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే పాట్ అనేది ఎప్పుడు కూడా మీరు అనేది రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కొట్టుకోవడానికి ట్రై చేయండి. మీ దగ్గర పక్క బీడింగ్ పేరు ఇంతకుముందు మీ దగ్గర పిల్లలు చేసిందంటే మాత్రం దానికి మీరు ఎలా కట్టినా సరే ఇంకా తప్పదు, ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది అది. ఎందుకంటే అంతకుముందు దానికి అలవాటే కాబట్టి వెళ్ళిపోతూ ఉంటుంది, చక్క ఎక్స్పర్ట్ పిల్లలు చేస్తుంటుంది. కానీ కొత్త వాటికి మాత్రం కొంచెం అలవాటు అవ్వాలి కాబట్టి అది కూడా మేల్ ఫీమేల్ కూడా మనం ఫ్రీడమ్ అవ్వాలి. ఇప్పుడు చూసారు నేను రెండింటికి ఎలా ఫ్రీడమ్ ఇచ్చి అలా ఫ్రీడమ్ ఇస్తే మీకు అనేది అవి చక్కగా తొందరగా మీకు అనేది బీడింగ్లో అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తొందరగా జత కలిసి మీకు బీడింగ్లు అవుతాయి. అలా కాకుండా మన సెంటర్లో కొండ పెట్టేసాం అనుకోండి, ఆ మేల్ ఫీమేల్ దానికి దానికి తెలియకపోవడం ఏంటంటే మేల్ డబ్బా కూర్చుంటే ఫీమేల్ డబ్బా కూర్చుంటుందండి. దానివల్ల ఈ చిన్న ప్రాబ్లం అనేది నేను కూడా ఫేస్ చేశాను, మీరు కూడా ఫేస్ చేయకూడదని చెప్పడం జరుగుతుందండి. దయచేసి పార్ట్స్ అనేది మనం అనేది తెచ్చినట్టు పెట్టుకోవచ్చు, లేదంటే అంత ముందనే అరేంజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగేంటంటే ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, పలానా దాని గురించి వీడియో చేయమని చెప్తే డెఫినెట్గా మనం వీడియో చేయడం జరుగుతుందండి. అలాగేంటంటే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్ ఇంకా వస్తూ ఉంటాయి. అలాగేంటంటే మన యూట్యూబ్లో ఎలా ఆదరిస్తున్నారో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Okay friend, thank you watching.